Hello viewers, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వారాహి అమ్మవారిని ఇక్కడ దగ్గర నుంచి మీరు చూడొచ్చు. అమ్మవారికి ధూపం అంటే చాలా ప్రీతికరం. అలాగే బెల్లం పానకం అన్న కూడా చాలా ప్రీతికరం. అమ్మవారికి ఒక బౌల్లో కుంకుమ, ఒక బౌల్లో గంధము, ఒక బౌల్లో పసుపు వేసి ఒక ప్లేట్లో పెట్టి ఇలా అభిషేకం చేసి ఆ వాటర్ని మొక్కల మొదట్లో వేయండి. అమ్మవారి పూజ చేస్తున్నన్ని రోజులు గడపకు పసుపు రాస్తూ, ఇంటి ముందు ముగ్గులు వేస్తూ అలంకరణ చేశారంటే ఎంత కలగా ఉంటుందంటే ఆ పాజిటివ్ వైబ్స్ అనేది ఇంట్లో మనకు కనిపిస్తాయి. ఈ ధూపం కూడా అమ్మవారి దగ్గర వేశాక ఇల్లంతా చూపించండి, చాలా బాగుంటుంది. ఇంట్లో ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ అనేది ఇంట్లో కనపడదు. ఈరోజైతే మన గార్డెన్లో చాలా ఫ్లవర్స్ వచ్చాయి. మన గార్డెన్ ఛానల్లో ఒక్కసారి విజిట్ అవ్వండి. కల్పనా గార్డెన్, నా చేతి వంట. ఈరోజు చాలా సన్నజాజు ఫ్లవర్స్ అయితే ఈవినింగ్ టైంలో చాలా వచ్చాయి. ఇంకా తెచ్చి కృష్ణయ్య దగ్గర వేశాము. న్యాచురల్గా వచ్చే ఈ ఫ్లవర్ నుంచి స్మెల్ ఇంట్లో ఇలా వేసామంటే ఎంత అసలు పరిమళం వెదజల్లుతుందంటే చాలా బాగుంటుంది. అలాగే అరోమా క్యాండిల్స్ వెలిగించి కొన్ని లైట్స్ ఆఫ్ చేసామంటే ఇంట్లో అసలు ఒకవైపు చూస్తుంటే అసలు ఆ కాంతి కళ అయితే మాటల్లో చెప్పలేము, చాలా బాగుంటుంది. మనం యూజ్ చేసే పర్ఫ్యూమ్స్ ఉంటాయి కదా, వాటికంటే న్యాచురల్గా వచ్చే ఈ పూల నుంచి వచ్చే స్మెల్ చాలా బాగుంటుంది. ఈవినింగ్ టైంలో టైంలో కూడా అమ్మవారికి ఇలా ఎలా మాల వల్లి వేయాలనేది మీకు మరొక వీడియోలో చూపిస్తాను. కొన్ని కొన్ని డెకరేట్ చేసుకుంటే మన ఇంట్లో ఎంత ఈవినింగ్ పూజ చేయలేని వాళ్ళు ఇలా క్యాండిల్స్ అక్కడక్కడ వెలిగించారనుకో చాలా బాగుంటుంది. చాలామందికి ఈ మార్నింగ్ చేస్తారు కానీ ఈవినింగ్ పూజని స్కిప్ చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఇలాంటి క్యాండిల్స్ అక్కడక్కడ వెలిగించారంటే చాలా బాగుంటుంది. ఇక్కడే కాదు, మా పైన కూడా చాలా చేసాము. అవి మరికొన్ని వీడియోలో నేను మీకు ఎక్స్ప్లె చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి పిల్లలకు సడన్గా ఫీల్డ్ ట్రిప్ అని ఎప్పుడైనా సరే టూ డేస్ ముందు చెప్తారు. కానీ ఈసారి మాత్రం సడన్గా నైట్ మెసేజ్ వచ్చింది. పిల్లలకు స్నాక్స్గా నేను ఎప్పుడైనా ఆలు చిప్స్ ఇంట్లోనే ప్రిపేర్ చేసి పెడతాను. ఇంకా టైం లేదని చెప్పేసి ఇంట్లో ఆలు కూడా లేదు కదా అని చెప్పేసి బియ్యం పిండి శనగపిండితో పకోడీ ఇలా వేశాను. ఇంకా క్యాప్సికమ్ వేశారంటే చాలా బాగుంటుంది. నాకు అందుబాటులో క్యాప్సికమ్ కూడా లేదు, ఆనియన్తో వేశాను. పిల్లలైతే తిన్నాక చెప్పారు చాలా బాగుందని. ఇలా ట్రిప్స్కి వెళ్ళినప్పుడు ఇలా పిల్లలకు నచ్చిన ఫుడ్ చేసామంటే వాళ్ళు చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. అలాగే పిల్లలకు ఎటైనా బయటికి వెళ్ళినప్పుడు మామూలుగా కర్రీస్ పెడితే వాళ్ళు తినరు అంతగా. ఇలా రైస్ రైస్ లాగా ఏదైనా చేసి ఇచ్చామంటే హ్యాపీగా ఫుడ్ లేకుండా తినేస్తారు. అలాగే నేను పుదీనా రైస్ చేశాను. పుదీనా రైస్ కోసం అన్నం అయితే ఉడికించాను. అలాగే టమాటా పప్పు ఇంకొక వైపు అవుతుంది. ఇందులో ఈ పుదీనా రైస్లో గీ వేసామంటే టేస్ట్ మరింత పెరుగుతుంది. గీతోనే చక్కటి టేస్ట్ వస్తుందని చెప్పాలి. ఏదైనా రైస్ ఐటమ్స్లోకి నెయ్యి వేసినప్పుడు ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇలా అయితే నేను పొద్దున్నే టమాటో పప్పు, వైట్ రైస్, అలాగే పకోడీ ఇవన్నీ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా పూజ అయిపోయిన తర్వాతే సిక్స్కి ఇంకా వంట అనేది స్టార్ట్ చేస్తాను. ఇలా వంట స్టార్ట్ అయ్యాక పిల్లలకు బాక్సులు పెట్టి రెడీగా ఉంచాను. ఇప్పుడు నార్మల్ డేస్లో కూడా వర్షాలు పడుతున్నప్పుడు కర్రీస్ ఈవినింగ్ టైంలో మనం ఇంట్లో పెట్టాలి పిల్లలకి. లంచ్ బాక్స్లో మాత్రం ఏదైనా ఒక రైస్ ఐటెం చేశారంటే వాళ్ళు అన్నం లేకుండా తినేస్తారు. అలాగే మనం కర్రీస్ పెట్టామంటే వాళ్ళకు కొంచెం ఫ్లేవర్ అనేది మారుతుంది. రైస్లకి కర్రీస్కి చాలా డిఫరెన్స్ ఉంటుంది. వర్షాలు పడినప్పుడు చల్ల చల్లగా తినడానికి అంతగా ఇష్టపడరు. ఇలా రైస్ రూపంలో చేసామంటే అన్నంకి ఉప్పు కారం చక్కగా పట్టేసి ఆ గీ ఫ్లేవర్ కూడా పట్టేసి హ్యాపీగా డ్రాప్ లేకుండా తినేస్తారు పిల్లలు. రోజు కాకపోయినా అప్పుడప్పుడైనా ఇలా ట్రై చేస్తూ ఉండండి. పిల్లలు హ్యాపీగా తినడమే మనకు కావాలి కదా. అలాగే నేను పిల్లలు వెళ్ళాక ఇంకా టమాటా పప్పు అనేది పోపు చేశాను. ఇంకా బ్రౌన్ రైస్ వండే బ్యాలెన్స్ అయితే ఉంది. నేను పిల్లలు వెళ్ళిపోయాక కూడా పనులు ఎలా అడ్జస్ట్మెంట్ చేసుకుంటానంటే, కొంచెం టైం ఉంటే వాళ్ళు ఉన్నప్పుడే కొన్ని చేసుకోవడానికి ట్రై చేస్తాను. వాళ్ళు వెళ్ళాక కూడా నాకు బట్టలు ఆరబెట్టుకోవడం, ఇంట్లో ఎక్కడక్కడ వేసిపోతే అన్నీ సర్దుకోవడం, మళ్ళీ హస్బెండ్ నైన్ వరకు వెళ్ళిపోతారు. తనకి మళ్ళీ బాక్స్ ప్రిపేర్ చేసి తనని పంపించడం, తర్వాత ఏమైనా బట్టలు ఫోల్డ్ చేసుకోవడం, అలాంటివన్నీ ఇంకా మిగిలిపోయిన పనులు చేస్తూ ఉంటాను. ఆ తర్వాత పూజ కోసం నేను వత్తులు స్వయంగా చేసుకుంటూ ఉంటాను. అమ్మవారి పూజకి ఒత్తులు అనేది పగిడి పత్తితో చేస్తూ ఉంటాను. అది కూడా మీకు మరొక వీడియోలో షేర్ చేస్తాను. ఈ విధంగానైతే నేను పూజ, పిల్లలకు నచ్చిన ఫుడ్డు అన్నీ ఈ విధంగా అయితే చేస్తూ ఉంటాను. ఏదైనా పొద్దున్నే లేచి చేసుకున్నామనుకో అసలు మనకు తర్వాత టెన్ థర్టీ లెవెన్ తర్వాత ఎటువంటి పని ఉండదు. ఇంకా మనం రెస్ట్ తీసుకోవచ్చు ఒక టూ త్రీ అవర్స్. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.